హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి రన్ కార్డ్ సారీస్ అండి. రన్ కార్డ్ శారీస్లో మిస్టేక్ శారీస్ అండి ఇవి. మిస్టేక్ శారీస్ లేనిదే ఎవరు కూడా పెట్టలేరులేండి, కాస్ట్ ఎక్కువగా ఉంటాయి కదా ఇవి. మిస్టేక్ వస్తుందండి కంపల్సరీగా. ఎక్కడైనా మిస్టేక్ వస్తే మాత్రం చెప్తాను. ఫినిషింగ్ అనేది అన్ఫినిషింగ్, శారీలో డ్యామేజ్ అనేది నేను చూస్తానండి. మీకు ఎక్కడైనా కన్ ఉన్నా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే తీసుకోండి మ్యామ్. వచ్చాక ఇలా ఉందండి అలా ఉందండి అంటే మాత్రం నేను రిటర్న్ తీసుకోనండి. దీనికి వచ్చేసరికి మిస్టేక్ ఇక్కడ వచ్చిందండి, ఓకేనా? మీకు కనబడుతుంది కదా, అక్కడ వచ్చిందండి, ఇంకెక్కడ ఉండదు. శారీ అయితే చాలా బాగుంటుందండి. రన్ కార్డ్ శారీస్, శారీ బార్డర్ కూడా ఎక్సలెంట్ ఉంది.
ఆధ్వర్యంలో
ఇది బ్లౌజ్ అండి, ఓకేనా? ఇది బ్లౌజ్. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి, ఉంది అంటే, ఓకేనా?
వర్సెస్ రామ్ నగర్ టీమ్. ఎంతో ఉత్కంఠభరితంగా సాగుతున్న ఈ మ్యాచ్ లో కొత్తపేట బి టీం ఇరవై ఐదు పాయింట్లు, రామ్ నగర్ టీం ఎనిమిది పాయింట్లు.
హుషారు హుషారు పట్టుకోమా. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎమరాల పచ్చ శారీ డిజైన్ అయితే చాలా బాగుందండి, నిజంగా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ డిజైన్ అంతా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా చిన్న బార్డర్ అండ్ డిజైన్ ఇలా ఇచ్చాడు. శారీ అయితే బాగుందండి, బాగుంది కదా, ఫినిషింగ్ కూడా ఉంది. చాలా బాగుందండి శారీ. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, ఓకేనా? ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, only fourteen fifty free shipping ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఫోర్టీన్ ఫిఫ్టీ అండి,
Point for Kothapeta
only fourteen fifty ma'am. Sarees అన్నీ కూడా బాగుంటాయి, ఎక్కువైతే లేవు. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ కాస్ట్కి వచ్చే శారీస్ కాదండి, మిస్ అవ్వద్దు, అసలు మిస్ అవ్వద్దండి. ఫోర్టీన్ ఫిఫ్టీ అలా ఆ రేంజ్లోనే వస్తున్నాయి రన్ కార్డ్ శారీస్ అంటే చాలా గ్రేట్ కదా.
కొదమ సింహం.
పళ్ళు అండి.
ఎంపీ రైడ్
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా చిన్న బుటీస్ ఇస్తాడు. ఇక్కడ చూసారా, కొంచెం కలర్ ఏదో డిఫరెంట్గా ఉంది అంతే. బోర్డర్ కూడా చాలా హైలైట్గా ఉంది. ఉండండి, ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్, ఇక్కడ ఒక డ్యామేజ్ వచ్చిందండి. టూ డ్యామేజెస్ వచ్చాయి.
Point for Kothapeta B team.
మంచి మస్టర్డ్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. బ్లౌజ్కి బార్డర్ కూడా ఇచ్చాడు, అంటే సపరేట్ బ్లౌజ్ అయినా బార్డర్ ఇచ్చాడండి, ఓకేనా? శారీ అయితే బాగుందండి. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ పీసెస్ అండి.
ఫస్ట్ హాఫ్ ముగిసే.
సమయానికి కొత్తపేట బి టీం ఇరవై ఏడు పాయింట్లు, రామ్నగర్ టీం ఎనిమిది పాయింట్లు.
బ్లౌజ్ అండి.
కొత్తపేట బి టీం ఇరవై ఏడు పాయింట్లు, రామ్నగర్ టీం ఎనిమిది పాయింట్లు.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, ఎమరాల పచ్చలో లైట్ రామా గ్రీన్ అనమాట. శారీ అయితే ఇలా ఉంటుంది. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందండి, ఏమనుకోవద్దు, ఓకేనా?
మన కమిటీ సభ్యులు ఇరు జట్ల ప్లేయర్స్ కి వాటర్ ప్యాకెట్స్ అందించాలి.
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది, ఓకేనా?
మన కమిటీ సభ్యులు ఇరు జట్ల ప్లేయర్స్ కి వాటర్ ప్యాకెట్స్ అందించాలి.
డిజైన్ కూడా చాలా బాగుంది. అలా అలా ఓ ఊపకు అది ఎక్సలెంట్ పీస్ కదా. లైట్ కలర్ అండి అయితే రామా గ్రీను.
తన్నూరు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కొత్తపేట జనసేన యూత్ వారు నిర్వహిస్తున్న జిల్లా స్థాయి కబడ్డీ పోటీల్లో చివరి రోజు రెండో మ్యాచ్ గా Kothapeta B team versus Ramnagar team.
ఇదిగోండి ఇలా ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్, ఓకేనా? హాఫ్ మీటర్ దాకా వచ్చి ఉంటుందండి. అంటే డ్యామేజ్ అంటే పోగుపోయిందనమాట, అంతే. శారీలో మనం ఫ్రంట్ కుచ్చు పెట్టుకుంటాం కదా, అక్కడికే వచ్చింది. ప్రాబ్లం ఏమి ఉండదండి, అసలు కనపడను కూడా కనపడదు.
First half ముగిసే సమయానికి కొత్తపేట బి టీం ఇరవై ఏడు పాయింట్లు, రామ్నగర్ టీం ఎనిమిది పాయింట్లు.
ఓకే ఓకే అనుకుంటేనే పెట్టుకోండి మ్యామ్. శారీ బ్లో పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి, అసలు మిస్ అవ్వద్దు. ఓకే,
ఏం వినపడదులే వాళ్ళకి. అయితే ఆమె మాటలు వినపడవా? ఇయ్యే వినపడతాయా?
థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
నిమిషం ఆపితే ఆపి మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు దాన్ని. అవి చెప్పేటప్పుడు చెప్పు, ఇక్కడ కబడ్డీ పోటీలు జరుగుతున్నాయి దానివల్ల కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది ఇవాళ అని చెప్పు చక్కగా.
చెప్పుకునేది లేరా ఏదో ఒకటి
అదే ఏదో ఒకటి చెప్తే ఇదే చెప్పాలి.
పళ్ళు అండి.
ఎంత చేసుకుంటారు
అమ్మా ఇక్కడ జాగ్రత్త
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
ఏం తీసి
క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్ కలర్ మీద ఇలా స్టెలప్ బోర్డర్ లాగా చాలా బాగుందండి border.
కోతకొస్తున్న Kothapeta B team,
excellent piece అండి.
పైకి ఎక్కించే పని.
ఇది పై బోర్డర్ అనమాట, కానీ శారీ కలర్ క్లాత్ అయితే చాలా బాగుందండి. ఓకేనా?
కోతకొచ్చిన కొత్తపేట B team.
ఇలా వస్తుందండి. ఓకేనా? వితౌట్ బ్లౌజ్ అండి, వితౌట్ బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. థర్టీన్ డబల్ నైన్ అండి. డ్యామేజ్ ఎక్కడా రాలేదు. వితౌట్ బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుందండి.
Ten nine eight seven six five four three.
అన్నమంటే అన్నాలమ్మా.
Empty raid by Kothapeta B team.
ఒక నిమిషం. ఇది పళ్ళు అండి.
Ten nine eight seven six five four three.
sari మొత్తం కూడా ఆల్ ఓవర్ design ఇలా వస్తుందండి. బాగుంటుంది. ఎమరాల పచ్చలో కొంచెం థిక్ colour అండి. ఫోన్లో ఎలా కనపడుతుందో సేమ్ అలాగే కనపడుతుంది విడిగా కూడా.
Empty raid by Kothapeta B team.
Sari అయితే చాలా బాగుంది. మాకు పండగ సందర్భంగా కబడ్డీ పోటీస్ జరుగుతున్నాయండి.
కోతకొచ్చిన రామ్నగర్ టీం.
అది మా షాప్ పక్కనే, అందువల్ల కూడా డిస్టర్బెన్స్గా ఉంటుంది.
ఎంతో ఉత్కంఠభరితంగా సాగుతున్న ఈ మ్యాచ్ లో కొత్తపేట బి టీం ఇరవై ఎనిమిది పాయింట్లు, రామ్నగర్ టీం ఎనిమిది పాయింట్లు.
వీడియోస్ కూడా అందుకే నేను ఎక్కువ పెట్టట్లేదు, ఓకేనా? కొంచెం అడ్జస్ట్ అవ్వండి. కొంచెం అర్థం కాకపోతే మెసేజ్ పెట్టండి మ్యామ్, నేను మీకు రిప్లై ఇస్తాను. అండ్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి.
Do or die raid for Kothapeta B team.
శారీ Blouse అయితే చాలా బాగుందండి.
మన సింహం ఎన్ని పాయింట్లు తీసుకెళ్ళిందో చూద్దాం ఈ do or die raid లో.
ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్టీన్ డబల్ నైన్ అండి. ఉండు మా ఉండు.
Raider
Damage ఎక్కడ ఏమీ లేదండి. ఫోర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు ఇటు పెట్టు.
లైన్ అంపైర్ ఎక్కడ?
పళ్ళు అండి, మంచి రాణి కలరు. అండ్ బ్లౌజ్ వచ్చి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది కదా. బార్డర్ కూడా చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్ ఉందండి. రన్ కట్ శారీస్లో డ్యామేజ్ ఇవి ఏదైనా మిస్టేక్స్ లేకుండా ఈ కాస్ట్కి ఇలా ఏమి రావండి.
Ramnagar team.
ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీ అయితే నిజంగా ప్యాక్ ఉందండి, వితౌట్ బ్లౌజ్ వచ్చింది. శారీలో డ్యామేజ్ ఎక్కడా లేదు. ఏదైనా ఉన్నా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి మ్యామ్, ఎందుకు అంటే డ్యామేజ్లో వచ్చిన శారీసేనండి ఇవి.
Raider out, point for Kothapeta PT.
ఓకేనా?
కోతకొచ్చిన Kothapeta P T.
Thirteen double nine అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి.
Point for Ramnagar team. Nice try by raider. కోతకొస్తున్న Ramnagar team. Empty raid by Ramnagar team.
పళ్ళు అండి Tomato pink, అది రెడ్ కలర్ లాగా అనిపిస్తుంది.
కోతకొచ్చిన కొత్తపేట పీటీ.
సేమ్ ఫోన్లో ఎలా కనపడుతుందో అలాగే వస్తుందండి పళ్ళు. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి. బార్డర్ కానీ శారీ కానీ బుటీస్ కానీ చాలా బాగున్నాయి. అండ్ శారీ మొత్తం కూడా చాలా హెవీగా ఉంది. బార్డర్ వచ్చేసరికి అంబానీ బార్డర్ అనమాట, డబల్ బార్డర్ వచ్చింది.
టెన్ నైన్ కోతకొచ్చిన Ramnagar team.
శారీ కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఎంత రంగు తక్కువైన వాళ్ళకైనా కూడా ఈ పీస్ అనేది చాలా ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. డ్యామేజీ ఎక్కడా కనపడలేదండి నాకు. డ్యామేజీ ఉంటే మాత్రం చెప్తాను. I think నాకు కనపడకపోయినా ఉన్నా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. ఇది బ్లౌజ్. అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి బార్డర్ బ్లౌజ్ విడిగా వచ్చినా కూడా మనకి border అనేది శారీలో ఇచ్చాడు.
Empty raid by Ramnagar team.
ఈ బ్లౌజ్ అనే ఈ బార్డర్ అనేది మనకి హ్యాండ్స్కి జాయిన్ చేసుకుంటే సెట్ అయిపోద్దండి.
కోతకొస్తున్న కొత్తపేట టీం.
శారీ అయితే చాలా బాగుంది. ఫోర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్.
కోతకొచ్చిన కొత్తపేట పీటీ.
మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. సూపర్ శారీస్ అండి, మిస్ అవ్వద్దు. Okay, thank you ma'am. Free షిప్పింగేనండి అన్నీ కూడా, చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఐటమ్ అయితే బాగుంది. Thank you ma'am.
Ten.